Hello guys, Sunday special మా ఇంట్లో టిఫిన్ అయితే నేనైతే సాబ్దాన్ బియ్యం కిచిడి అయితే చేస్తున్నాను. చాలామంది సగ్గు బియ్యం అంటారు కదా, సో అవి సాబ్దాన్ బియ్యం సగ్గు బియ్యం అనేసి అయితే అంటారు. కిచిడి అనొచ్చు, ఉప్మా అనొచ్చు, ఫ్రై అయితే అనొచ్చు. నేనైతే ముందుగా సాబ్దాన్ బియ్యం తీసుకొని ఒక ఫోర్ టైమ్స్ అయితే కడుక్కున్నాను అనమాట. అవి బాగా ఫ్రెష్గా మీద వచ్చే అంత సగ్గు బియ్యం పైన ఉండే పౌడర్ అంతా పోయే వరకు కడుక్కోవాలి. ఒక ఫోర్ టైమ్స్ కడుక్కున్న తర్వాత అండ్ దాంట్లో వాటర్ వేసుకొని పక్కన పెట్టుకొని ఒక త్రీ పచ్చిమిర్చి అండ్ ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్క గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని ఒక ఆలుగడ్డ అయితే తీసుకొని నేను ఉడకబెట్టుకొని కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవచ్చు. గీ అయితే మాకు ఇష్టం ఉండదు నెయ్యి, సో నేనైతే ఆయిల్తోనే చేస్తున్నాను. ఆ తర్వాత మనము జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ అల్లం ఉంది కదా, సో ఆ పేస్ట్ అయితే వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలన్నమాట. దాంట్లో మీరు ఏమంటారు కరివేపాకు కూడా వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఉడకపెట్టుకున్న ఆలు అయితే మనం దాంట్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఆ తర్వాత నెక్స్ట్ మనము అవేంది నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే దాంట్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. దాంట్లో మర్చిపోయాను, మీ వీడియో స్కిప్ అయిపోయింది. అండ్ ఒక చిటికెడు పసుపు అండ్ సాల్ట్, మిరియాల పౌడర్ మూడు వేసుకొని బాగా ఫ్రై చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సాల్ట్ అయితే ఫైనల్గా వేసుకోవచ్చు అనమాట. సరిపోలేదు అనేసి నేనైతే మళ్ళీ వేసాను అనమాట. సో ఇది ఇలా ఉంటుందన్నమాట ప్రాసెస్. ఎంత టేస్టీ ఉంటుందంటే అవి కరకర అంటుంటాయి. ఫైనల్ టచ్ ఏంటంటే మనం పల్లీలు ఫ్రై చేసుకొని దాంట్లో అయితే వేసుకోవాలి. చాలామంది పౌడర్ చేసుకొని వేసుకుంటారు, బట్ నాకు పౌడర్ నచ్చలేదన్నమాట అట్లా. సో ఇలా అయితే నేను రెండు ముక్కలుగా చేసుకొని జస్ట్ ఇట్లా ఇట్లా అనుకుని వేసుకున్నాను. తినేటప్పుడు పన్నుకు తగిలితే చాలా టేస్ట్ అనిపిస్తుంది. అంటే పల్లి అయితే చాలా టేస్టీ ఉందన్నమాట. మీరు ఎవరైనా ట్రై చేస్తే ఖచ్చితంగా వీడియో చూసి ఒక్కసారి అంటే ఒకేసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అనిపిస్తుంది అనమాట. ఫైనల్గా నేను చేసిన సగ్గు బియ్యం ఉప్మా అయితే ఇలా ఉంది ఫ్రై. సో మా హస్బెండ్కి అయితే తీసుకెళ్ళి చూపిస్తున్నాను. ఫస్ట్ టైం తను, నేను చేసే వంటలన్నీ ఫస్ట్ టైం అనమాట. పాపం తనకి ఎవరు చేసి పెట్టలేదు కదా ఇంత ముందుకి, బ్యాచిలర్ లైఫ్. సో మా అత్తయ్య కూడా ఏమి రాదు. సో నేనైతే కొత్త కొత్తగా కొన్ని కొన్ని అయితే చేసి పెడుతున్నాను, తింటూ ఉన్నాడనమాట. వాళ్ళ తర్వాత ఏం చెప్తాడో చూద్దాం. ఈరోజు అయితే నా పెద్ద కొడుకు మా హస్బెండ్ అయితే తిన్నాడు. మొన్న అయితే మా చిన్న కొడుకు మా హస్బెండ్ తిన్నారు. సో వాళ్ళు ఎలా ఉందో అని చెప్తే నేను కూడా ఎగ్జైట్ అవుతాను. ఫస్ట్ టైం చేశాను నేను కూడా. నీకు
చిక్కంగా చిక్కంగా పెడుతుందమ్మా.
చల్లనీళ్ళనా?